హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో పెసరపప్పుతో హల్వా చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అవుతుంది. ఇది పెసరపప్పు పొట్టు లేనిది తీసుకున్నాను ఒక కప్పు. ఇదందరి మనకు తెలిసే ఉంటుంది. దీనిని ఇప్పుడు మనము ఫ్రై చేసుకోవాలి. అయితే ఒక చిన్న చిట్కా చెప్తున్నానండి. ఫ్రైయింగ్ ప్యాన్ని ఇలా కొత్తది ఏదైనా వచ్చినప్పుడు దీనికి స్టిక్కర్స్ ఉంటాయి కదా, లోపల సైడ్ అయినా సరే బయట సైడ్ అయినా సరే, ఇలా బయట సైడ్ కనుక అయితే డైరెక్ట్గా స్టవ్ పైన కొంచెం వేడి చేశారంటే ఈజీగా మనకు రిమూవ్ అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి, ముందే తెలిస్తే ఇగ్నోర్ చేయండి. తర్వాత ఏ కప్పుతో అయినా సరే ఒకే కప్పు మెజర్మెంట్ తీసుకొని మంచి కలర్ వచ్చేంత వరకుగా, మంచి సువాసన వచ్చేంత వరకుగా వేంపుకోవాలి. తర్వాత కుక్కర్ అయినా సరే పాత్రలో అయినా సరే వీటిని వేసుకొని ఆ తర్వాత మంచినీళ్ళతో 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా నేను నీళ్లు పోసుకున్నాను, బాగా కడుగుతున్నాను ఒక 2 సార్లకు. ఏ కప్పుతో అయితే మనము పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్లు వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకుగా కుక్కర్లో ఉడికించుకోవాలి. ఈలోపు బెల్లం కరిగించుకుందాము. 2 కప్పుల వరకు బెల్లం తురుము తీసుకున్నాను. ఒక కప్పు పెసరపప్పుకు 2 కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అంతకంటే ఎక్కువైతే స్వీట్ ఎక్కువగా అనిపిస్తుంది. మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక అరకప్పు తీసుకోండి. అరకప్పు నీళ్ళను వేసుకొని బెల్లంను కరిగిస్తే సరిపోతుంది, పాకం అవసరం లేదండి. ఇలా 2 నిమిషాలకే బెల్లం అనేది బాగా కరిగిపోతుంది. ఆ తర్వాత ఈ యొక్క కరిగిన బెల్లాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేడి చేసుకుంటున్నాను. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేంపుతున్నానండి. కొద్దిగా జీడిపప్పును, ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం పిస్తా పప్పును వేంపుకుంటున్నాను. మీకు అందుబాటులో ఉంటున్న వాటిని వేంపుకోండి. ఏవి కనుక లేకపోతే కొంచెం ఎండు కొబ్బరి ముక్కలైనా సరే వేంపుకోవచ్చు. ఇలా వేగనిచ్చి పక్కకు తీసుకుందాము. పెసరపప్పు నేను స్టవ్ పైన ఇలా గిన్నెలో ఉడికిస్తున్నానండి. ఇది కూడా మెత్తగా ఉడికిపోయింది. ముందుగా పప్పు ఉడికిందో లేదో చూసుకుని ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అనేది చేయాలి. పప్పు అయితే నాకు ఉడికిపోయింది కాబట్టి ఒక పావు కప్పు వరకు నెయ్యిని తీసుకున్నాను. నెయ్యిలో ఒక పావు కప్పు ఉప్మా రవ్వను ఫ్రై చేసుకుంటున్నాను. ఉప్మా రవ్వ పెద్ద కప్పు కనుక అయితే మీరు ఒక అరకప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది. నేను చిన్నదే కాబట్టి ఒక పావు కప్పు మాత్రమే తీసుకున్నాను. ఒక 2 స్పూన్లు తీసుకున్నా సరిపోతుంది. ఇలా నేతిలో ముందుగా ఉప్మా రవ్వని వేంపుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి తురుము ఒక పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. కొబ్బరి తురుము నేను డెసికేటెడ్ తీసుకున్నానండి, మార్కెట్లో ఈజీగా అందుబాటులో ఉంటుంది. దీనిని కూడా ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉడికిపెట్టిన పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పు కుక్కర్లో కనుక అయితే ఇంకా మెత్తగా ఉడికిపోతుందండి. మెత్తగా ఉడికిన దానిని రుబ్బకూడదు, అలాగే పప్పుతో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత లోకి మంటను పెట్టుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపి ఆ తర్వాత ఇది బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు బెల్లం నీళ్ళు వేసుకోవాలి. బెల్లం నీళ్ళు డైరెక్ట్గా కాకుండా వడకట్టుకొని వేసుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల తెలుసు కదండి, బెల్లంలో నలక కానీ ఏదైనా సరే మట్టి కానీ ఇసుక కానీ ఏదన్నా ఉంటే ఈ విధంగా వడలో వచ్చేస్తుంది. ఈ విధంగా మొత్తం వడకట్టుకున్న తర్వాత ఇప్పుడు మీడియం నుంచి లోకి మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత బాగా జారుడుగా ఉంది కదా, ఇది చిక్కపడేంత వరకుగా ఉడకనివ్వాలి. మూత కనుక వేసుకున్నారంటే ఇంకా ఎక్కువగా మనకు టైం పడుతుంది. మూత లేకుండానే ఇలా ఉడకనివ్వండి. చూడండి, ఈ విధంగా నాకు చిక్క పడుతుంది కదా. ఇప్పుడు చిక్కపడేటప్పుడు కొంచెం ఇలాచి పొడిని వేసుకుంటున్నాను. ఆ తర్వాత వేంపి పెట్టుకున్న జీడిపప్పుని వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. మొత్తం తిరిగి నేను ఒక అరకప్పు మాత్రమే నెయ్యిని ఉపయోగించాను. నెయ్యి కనుక అందుబాటులో లేకపోతే కొంచెం నెయ్యి, కొంచెం రిఫైండ్ ఆయిల్ కూడా తీసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని ఇంకా చిక్కపడే ముందు దించుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇది ఇంకొంచెం చిక్కపడుతుంది. మరి నేను చేసింది అయితే పొడి పొడిగా కాకుండా ఉంటుంది. ఈ విధానంలో ఒకసారి చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. Thank you friends.